Shri గురుభ్యో నమః. Sri Matre Namaha. లోకపీడాకరం కర్మ నకర్తవ్యం విచక్షణైః బాలానాం తు శుభం వాక్యం గ్రాహ్యం లక్ష్మణ పూర్వజ. ఇక్కడ శ్రీరాముల వారు లక్ష్మణుడితోటి ఈ మాట మాట్లాడుతున్నారట. లక్ష్మణ అంటే లక్ష్మణుడికి ఒక చిన్న పిల్లవాడు ఏదో చెప్తున్నాడు. అంటే లక్ష్మణుడు అకారణంగా కొన్ని ఒక పని చేస్తూ ఉన్నాడు అనమాట. అకారణంగా చెట్టుకున్నటువంటి పళ్ళని మొత్తం కూడా తీస్తూ ఉంటే ఒక చిన్న పిల్లవాడు వచ్చి, అయ్యా మీకెంత ఆకలి ఉందో అన్నే పళ్ళు తీసుకోండి, ఇది ఇంకోళ్ళకు కూడా ఉపయోగపడతాయి చెట్టుకుంటే అని చెప్పేసానంటే లక్ష్మణుడు అంటాడట, చిన్న పిల్లవాడివి నువ్వేందయ్యా, నీ యొక్క పరిధిలో నువ్వుండు, నాకు సుభాషితాలు చెప్పకు అనంటే వెంటనే రాముల వారు లక్ష్మణుడి భుజం మీద చెయ్యేసి, లోకపీడాకరం కర్మ అంటే లోకపీడాకరం కర్మ, లోకమునకు పీడ కలిగించేటువంటి పనిని నకర్తవ్యం చెయ్యకూడదు. ఎవరి చేత? విచక్షణ ఉన్నటువంటి వారి చేత. విచక్షణ వాడు చేశాడు అంటే వాడికి విచక్షణ లేదు అని అర్థం. విచక్షణ in the means common sense. Common sense కూడా లేదంటే కొంతమంది ఉంటారు కామన్ సెన్స్ లేకుండా రోడ్డు మీదనే బండి ఆపేస్తారు, రోడ్డు మీదనే ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు, రోడ్డుకి రోడ్డును తవ్వేసి నల్లాలు గుంతలు వేసుకుంటారు, రోడ్డును ఆక్యుపై చేస్తారు. ఇక దారుణంగా ఉంటాయిలేండి కొంతమంది యొక్క పరిస్థితులు. కామన్ సెన్స్ అనేది ఉండదు వాళ్ళకి. రాత్రిపూట విపరీతంగా సౌండ్లు పెడతారు. సో ఇట్లా ఉంటుంది, కామన్ సెన్స్ అనేది ఉండదు. అది లోకపీడాకరం కర్మ. నువ్వు చేసే ఏ పని వల్ల కూడా ఎవరికి హర్ట్ జరగకూడదు. You should not hurt anyone. That is the major most important thing. That is called common sense. You should not hurt anyone. నిజంగా చెప్పాలంటే మన జీవితంలో మనం ఎవరినైతే మనల్ని ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో, మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో మనం వాళ్ళని హర్ట్ చేస్తాం. నిజంగా అదే జరుగుతుంది. కావాలంటే చూడండి, మీరు ఎగ్జాంపుల్ చూడండి. మనం నమ్మిన వాళ్ళే మనల్ని హర్ట్ చేస్తారు. మనల్ని ఎవరైనా బాగా నమ్మారు అంటే వాళ్ళే మనల్ని మోసం చేస్తారు, వాళ్ళే మనల్ని హర్ట్ చేస్తారు. ఓకే, సో కామన్ సెన్స్ ఏంటంటే you should not hurt anyone, you should not do such a things which is harmful to the universal. లోకపీడాకరం కర్మ నకర్తవ్యం విచక్షణై. One should one should have a common sense, you should not do such a things.
ఈ ఇలాంటి పని, ఇలాంటి వాక్యమును బాలానాంతు హితం వాక్యం అంటే చిన్నపిల్లలైనా సరే నీకు ఏదైనా మంచి చెప్తే you should carefully listen that, నువ్వు చక్కగా వినాలి అది. బాలానాంతు శుభం వాక్యం గ్రాహ్యం లక్ష్మణ పూర్వజ, లక్ష్మణ విను అని చెప్పేసి అని అంటున్నాడు. ఇది అంటే దీన్ని బట్టి మనకేం, ఇప్పుడు నేను ఉదాహరణకి నేను వీరి వీడియో కూడా చూశాను, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వీడియో చూశాను. ఆయన అక్షయ్ కుమార్ తోటి చక్కగా మాట్లాడుతూ ఉన్నారు, ఇంటర్వ్యూ ఒకటి వీడియో చూశాను నేను. ఎంత హాయిగా ఉల్లాసంగా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అక్షయ్ కుమార్ కూడా ఏదైనా చెప్తా ఉంటే ఆయన పుస్తకం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మోదీ గారు ఆయనతో ఆయనతో పాటు ఒక చిన్న పేపర్ పెట్టుకుంటారు ఎప్పుడైనా సరే. ఆయన ఏదైనా మీటింగ్లో ఉన్నా ఏదైనా ఉన్నా సరే ఎవరైనా చెప్తే ఆయన రాసుకుంటారు. ఆయన బాలానాంతు శుభం గ్రాహ్యం, బాల చిన్న పిల్లలైనా సరే నీకన్నా ఏజ్ తక్కువ, నాలెడ్జ్కి ఏజ్ అనేది లేదు. So knowledge need not any age, knowledge need not any appearance. Okay, knowledge need not any designation. నీకు డిజిగ్నేషన్ ఉంటేనే నువ్వు జ్ఞానం చెప్పాలి, నీకు ఒక ఇది ఉంటేనే చెప్పాలని లేదు. Knowledge is can perceive from any one. ఎక్కడి నుంచైనా సరే నువ్వు జ్ఞానాన్ని తీసుకోవచ్చు. ఒక చిన్న పక్షిని చూసి కూడా అది అల్లేటువంటి అది గూడుని ఎలా అల్లుకుంటుందో కూడా నువ్వు నేర్చుకోవచ్చు. సో బాలానాంతు శుభం గ్రాహ్యం, చిన్నపిల్లలైనా ఏదైనా చెప్పినా అది వినాలి. ఏలడంత లేవు నాకు చెప్తావా అని ఈ మాట ఎప్పుడు కూడా అనకూడదు. చిన్నపిల్లలు ఏదైనా మంచి మాట చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి హంబుల్గా వెళ్ళి thanks, చాలా మంచి మాట చెప్పావని వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. వాళ్ళు ఏదైనా చెప్పింది మంచిదైనా సరే, ఆ చెప్పినవులే ఇంత ఇంత లేవు కానీ ఎంత అదేమంటారు ఏది ఏలడంత లేవు ఎన్ని మాటలు చెప్తావు, ఆ పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టుగా ఉంటారనమాట. ఆ మాటలు మాట్లాడకండి, పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. వాళ్ళు ఏదైనా మంచి చెప్తే, ఎందుకోసమంటే వాళ్ళు స్కూల్లో టీచర్ల దగ్గర చక్కగా నేర్చుకొని వస్తారు, అది జనరల్ సొసైటీలో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తారు. If you are fail over there, వాళ్ళు మళ్ళీ క్రిమినల్స్ తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకోసం అంటే వాళ్ళు చెప్పింది విన్నానుకో, మా టీచర్ రాంగ్ చెప్పినట్టుంది, నేనేదో ఇది రైట్ అని నేను చెప్తా ఉంటే వీళ్ళు వినలేదు, సో I'm something wrong అని చెప్పి వాళ్ళు రాంగ్ వేలోనే వెళ్తారు. ఎందుకోసమంటే ఇదేదో నేను ఫేస్బుక్లో కూడా ఒక పోస్ట్ చూశాను నేను. జపాన్లోనట ఇప్పటికీ చాలా స్ట్రిక్ట్గా ఉంటారట ట్రాఫిక్ రూల్స్ పట్ల.
రా- రాత్రిపూట ఎవ్వరూ లేరు, నిర్దా ఇది ఉందట. ఒక వ్యక్తి ఇద్దరు ట్రావెల్ చేస్తున్నారట. అంటే జపాన్ నుంచి బయట నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి, విదేశీయుడు, తర్వాత జపాన్లో ఉన్నటువంటి డ్రైవర్, ట్యాక్సీ డ్రైవర్ వెళ్తూ ఉంటే నిర్దా నిర్మానుష్యంగా ఉందట. ట్రాఫిక్ సిగ్నల్ పడిందని చెప్పి అక్కడ ఆపేశాడట. ఆపగానే ఎవరూ లేరు కదా, వెళ్ళిపోవచ్చు కదా అని అంటే, sir don't tell me like that, అక్కడ కిటికీలో నుంచి ఒక పిల్లవాడు చూస్తున్నాడు, ఈ రెడ్ సిగ్నల్ వచ్చినా కార్ దాటొచ్చు అని కనుక వాడికి మైండ్లో పడితే నేను ఒక క్రిమినల్ని నేను ప్రొడ్యూస్ చేసిన వాడిని అవుతాను, అంటే ఒక తప్పు పని చేయడానికి నేనే ఒక వ్యక్తిని ప్రొడ్యూస్ చేసిన వాడిని అవుతాను. So we never cross our rules అని చెప్పేసి అని అన్నారట. సో ఒక మనిషి తను బతకడానికి ఒక నియమబద్ధమైన జీవన విధానాన్ని పెట్టుకున్నప్పుడు ఆ నియమబద్ధమైన జీవన విధానానికి మనిషి కట్టుబడి ఉండాలి. సో నువ్వు ఒక తప్పు పని చేస్తున్నప్పుడు ఆ తప్పుని ఎవరైనా సరే చూశారు అంటే ఆ తప్పుని పది మంది ఆ తెలియనటువంటి వాళ్ళు అదే కరెక్ట్ అని చెప్పి నేర్చుకోవచ్చు. కాబట్టి ఈ మధ్య కాలంలో ఇవే జరుగుతుంది, సినిమాలో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ చెడు తత్వాన్ని అంటే విలనిజంని హీరోయిజంగా చూపిస్తున్నారు. అది అది ఎక్కడికి దారితీస్తుందో అది వాళ్ళ విచక్షణకే వదిలేస్తున్నాం మనం. సర్వే సుజనా సుఖినో భవంతు. ఈ శ్లోకాన్ని మీరు అర్థం చేసుకోండి.